అప్పట్లో వాన పడటం అంటే ఒక సాధారణ విషయం కాదు. మొదటి చినుకు పడగానే మన ఊరంతా కొంచెం మారిపోయేది. ఆకాశం మబ్బులతో నిండిపోయి గాలి ఒక్కసారిగా చల్లబడితే మన గుండెల్లో ఏదో చిన్న ఆనందం పుడేది. మట్టి మీద మొదటి వాన పడినప్పుడు వచ్చే వాసన, ఆ వాసన ఇప్పటికీ మనసులోనే ఉంది. అది పరిమళం కాదు, అది జ్ఞాపకం. చిన్నప్పటి ఆటలు, మట్టి రోడ్లు, పొలాలు అన్నీ ఒకేసారి గుర్తొస్తాయి. పిల్లలమైతే మేఘాలు కనిపించగానే మనసు బయటికెళ్ళిపోతుంది. వాన పడుతుందా? ఎప్పుడు పడుతుంది? అదే ఆలోచన. చినుకు పడగానే చెప్పులు తీసేసి బయటికి పరుగెత్తేవాళ్ళం. ధూళి రోడ్లు ఒక్కసారిగా మట్టి రోడ్లవుతాయి. నీళ్లు గుంతల్లో నిలుస్తాయి. అక్కడే ఆటలు మొదలు. చెమట కాదు, ఇప్పుడు వాన నీళ్లు. అమ్మ మందలించినా ఆట ఆగదు. ఎందుకంటే అది బాల్యం. వాన పడితే మన ఊరు కూడా కొత్తగా కనిపిస్తుంది. చెట్లు మరింత పచ్చగా, ఇల్లు మరింత ప్రశాంతంగా. పొలాల్లో రైతుల ముఖాల్లో కొంచెం నమ్మకం. ఎందుకంటే వాన అంటే జీవితం.
బయట వాన పడుతుంటే ఇంట్లో వంటింటి వేడి.
అమ్మ వేడి బజ్జీలు లేదా పకోడీలు చేస్తుంది. కాఫీ వాసన. బయట చినుకులు, లోపల ఆత్మీయత. అది చిన్న ఆనందం కాదు. సాయంత్రం వాన పడితే మన ఊరు చాలా ప్రశాంతంగా మారుతుంది. రోడ్లు ఖాళీ. చెట్ల మీద నీళ్లు జారిపడుతూ దూరంగా ఎక్కడో ఒక దీపం వెలుగుతుంది. ఆ ప్రశాంతత ఇప్పటికీ మనలో ఉంది. ఇప్పుడు వాన పడితే మనమంతా ఇంటిలోపలే. Mobile screen, TV. కాని అప్పట్లో వాన అంటే బయటి జీవితం. ఆకాశం చూడ్డం, చినుకులు తాకడం. అవి చిన్న విషయాలు కాదు. అప్పుడు మనకు తెలియదు ఆ చిన్న క్షణాలు ఎంత విలువైనవో. ఇప్పుడు వాటిని గుర్తు చేసుకుంటే మనసు కొంచెం తేలికగా, కొంచెం బాధగా. అది జ్ఞాపకాల శక్తి. బహుశా ఆ రోజులు తిరిగిరావు. కానీ ఆ వాన వాసన, ఆ ఆటలు, ఆ ప్రశాంతత మనలో ఎప్పటికీ ఉంటాయి. మొదటి వాన, మన ఊరు, మన బాల్యం. ఈ వీడియో మీకు కూడా మీ ఊరి వాన జ్ఞాపకాలు గుర్తు చేసిందా? కామెంట్లో చెప్పండి.